హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చానండి. అదే చికెన్ కర్రీ. ఈ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అర కేజీ చికెన్ని తీసుకుని మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక స్పూను మిరియాల పొడిని వేసుకున్నానండి. ఒక స్పూను సాల్ట్ని వేసుకున్నాను. చిటికెడు పసుపు కూడా వేసుకుని ఇవి ఎంత బాగా పట్టేలాగా, ముక్కలుగా బాగా పట్టేలాగా బాగా పట్టిస్తున్నానండి. చికెన్ కర్రీ అంటే పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారండి. అదే చికెన్ కర్రీని ఇంకా ఇష్టంగా తినేలాగా ఎలా చేయాలో వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట అలానే ఉంచేయండి. తర్వాత ఇప్పుడు నేనైతే మట్టి దాకలో చేస్తున్నానండి. ఇలా మట్టి దాకా తీసుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులో వాటర్ వెళ్ళిపోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చికెన్ ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకుని కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ అనేది ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఒక బౌల్లో జీడిపప్పుని వేసుకున్నానండి. అందులో ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకుని నానబెట్టుకుంటున్నానండి. ఇది కూడా పేస్ట్ చేసుకుని మనం కర్రీలో వేసుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, చికెన్ అనేది ఇంకా ఫ్రై అవుతుందండి. వాటర్ అనేది ఊరింది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వాటర్ అనేది ఎగిరిపోయింది, ఆయిల్ మాత్రమే ఉందండి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న చికెన్ ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అందులోనే ఒక బిర్యానీ ఆకుని వేసుకున్నానండి. అలాగే రెండు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత బాగా వేగేటట్టు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకుంటేనే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక అర స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు వేసుకున్నాను. తగినంత కారం వేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకున్నానండి. సాల్ట్ అనేది ముందుగా నేను చికెన్లో వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. చూసుకుని వేసుకోవాలండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. అలాగే ముందుగా రెండు టమాటాలను ప్యూరీ చేసుకుని ఉంచుకున్నానండి. ఆ టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసేసుకుని మరి కొద్దిసేపు ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకుని బాగా కలుపుకుంటున్నాను. చికెన్కి మనం వేసుకున్న మసాలాలు అవి బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, జీడిపప్పు గసగసాలు కలిపి పేస్ట్ చేసుకున్నాను కదండి, ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది కూడా వేసుకున్న తర్వాత అరకప్పు పెరుగును కూడా వేసుకున్నానండి. పెరుగు అనేది మనం కొంచెం విస్కర్తో చిలికి వేసుకోవాలండి, లేదంటే ముక్కలు ముక్కలుగా ఉండిపోతుంది. వేసుకున్న తర్వాత తగినంత వాటర్ను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి.
ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టుకుని ఇందులో వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ముందే వేసుకుంటే కనుక మనకు పేస్ట్ అయిపోతుందండి. అలా కాకుండా ఇలా వేసుకోండి. తర్వాత కొంచెం కసూరి మేతిని తీసుకుని కూడా బాగా నలుపుకుని ఇందులో వేసేసుకుంటున్నానండి. కసూరి మేతి వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ అనేది ఆపేయాలండి. ఎందుకంటే ఇది మట్టి దాకా కాబట్టి వేడి అనేది ఎక్కువసేపు ఉంటుందండి. అందుకని కొంచెం పలచగా ఉన్నప్పుడు మనం కట్టేసామంటే మనకి సరిగ్గా కరెక్ట్గా మనకి ఎలాగైతే కావాలో అలా ఉంటుంది. అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.